Hello, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర ప్రాన్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ప్రొసీజర్లో ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉండింది. మొత్తం అన్నం దీంతోనే తింటారు, అంత టేస్టీగా ఉండింది. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని ఒక బాండల్లో వేసుకొని దాంట్లో ఉప్పు జీలకర్ర వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో ఉప్పు, పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కన్నా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నా కూడా మనకు రొయ్యలు బాగానే ఫ్రై అవుతాయి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ దీంట్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది, మళ్ళీ ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక పక్కన ఒక స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇంకో స్టవ్లో ఇంకొక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు రొయ్యల్ని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లైట్గా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఒక టమోటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు యాడ్ చేశాను, ఎందుకంటే మనం గోంగూరలో ఆల్రెడీ ఉప్పు యాడ్ చేసాము, అలాగే రొయ్యల్లో కూడా యాడ్ చేసాము కాబట్టి దీంట్లో కొంచెం యాడ్ చేశాను. అలాగే ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, అది కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకు రొయ్యలు కూడా చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన రొయ్యల్ని ఇప్పుడు ఈ గోంగూరలోకి యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాము. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాండల్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ మసాలాతో పాటు దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోండి. మనకి నీట్గా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఆ రొయ్యలకి ఆ పులుపు అనేది కూడా పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోతుంది కూర. ఇంకొక 2 నిమిషాల కల్లా ఓపెన్ లిడ్లోనే పెట్టుకున్నారంటే ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమే. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.